Armoor మున్సిపాలిటీ చివరి రోజు నామినేషన్ల పర్వం ముగించుకొని స్క్రూటినీ అయిపోయి అభ్యర్థులు ఖరారు అయిపోయారు. ఆర్మూర్ల గులాబీ కారు స్పీడు 200 స్పీడ్ అయిపోయింది. ఏ గల్లీకి పోయినా సారు కారు కేసీఆర్, రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటారు. ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఏదొచ్చినా ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ కేసీఆర్ అంటారు. ముచ్చటగా మూడోసారి Armoor గడ్డపై గులాబీ జెండా ఎగరైపోతున్నాం. గతంలో 2 సార్లు, నిన్న మొన్నటి దాకా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకొని అసలు బీఆర్ఎస్కి అభ్యర్థులే లేదన్నారు. తీరా చూస్తే బీజేపీ కాంగ్రెస్కి అభ్యర్థులు లేకుండా పోయినారు. 3-4 ఇట్లలో బీజేపీ వేయలేరు, ఒక 2-3 ఇట్లలో కాంగ్రెస్ వాళ్ళు కూడా నామినేషన్లు వేయలే. అట్లాంటి పరిస్థితి. అంటే వాళ్ళు అండర్స్టాండింగ్ ఉంది. బీజేపీ కాంగ్రెస్కు అక్రమ సంబంధం, కేంద్రంలో ఫైటింగు, గల్లీలో దోస్తాన్, ఢిల్లీలో ఫైటింగ్. వీడికి వస్తే ఇద్దరు కలుస్తారు, ఈయన గవర్నమెంట్ లేదు, వాళ్ళు ఇంకా అవ్వలేదు, వానికి బాబు లేదు. వీడు ఇనాగ్రేషన్ అయితే పాత్ర కంచి గ్యాంగ్ అంటారు, ఇది కత్తెర గ్యాంగ్. ఇద్దరు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కత్తెర గ్యాంగ్, చెడ్డి గ్యాంగ్ లెక్క. ఆర్మూర్లో కత్తెర గ్యాంగ్, 2 కత్తెరలు పట్టుకొని కూర్చున్నాం. ఈ సీఎం అడ్వైజర్ సుదర్శన్ రెడ్డి, మతిమార్పు రెడ్డి, ఈ రాకేష్ రెడ్డి సైకో, ఆ అరవింద్ వాడేం చెప్తాడు వీడికి అర్థం కాదు, వీడేం చెప్తాడు వానికి అర్థం కాదు. లాస్ట్కి అయితే కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసుకొని బీజేపీ వాళ్ళు మాట్లాడుకొని ఇక్కడికి వచ్చి కత్తెర గ్యాంగ్ వచ్చి కత్తిరించుకొని పోతారు. పోంగా సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్, ఈ పైసా వసూలు రెడ్డి, ఈయన వచ్చి రాకేష్ రెడ్డి ఇంట్లో బీజేపీ ఇంట్లో ఛాయ్ తాగి నిజామాబాద్ అరవింద్కి నమస్తే పెట్టి పోతారు. కొంతమంది తిడితే బీజేపీ వాళ్ళు, అరే బీజేపీ వాళ్ళు మీరు తిట్టద్దురా, కాంగ్రెస్ వాళ్ళు మీరు బీజేపీ వాళ్ళని తిట్టద్దురా, తిడితే జీవన్ రెడ్డి గారిని తిట్టు అనే అక్రమ సంబంధం ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇది వాస్తవం, అండర్స్టాండింగ్. కాబట్టి మైనార్టీ సోదరులు ఇక్కడి ప్రాంత ప్రజలు గమనించాలి. చరిత్రలో ఎప్పుడు లేనంత అభివృద్ధి చేశాం. ఏ గల్లీకి పోయినా జీవన్ రెడ్డి, కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఇచ్చిన నిధులు దాదాపు 3000 కోట్ల నిధులతో తెచ్చాం. 3 ట్యాంక్ బండ్లు. Armoor ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటి కత్తెర గ్యాంగ్ ఉంది, ఒకటి స్టువర్టుపురం దొంగల ముఠ ఉంది. ఇక్కడ ఆర్మూరును అవినీతి అడ్డగా మార్చారు. ఎక్కడ ఇసుక పడ్డా కొక్కిసల్లె కాలుతురు.
ఇసుకే దందాలు, అక్రమ వసూళ్లు, ఇంటి నెంబర్లు, డాంబర్ రోడ్లకు 30% కమిషన్లు, డ్రైనేజీలకు 20% కమిషన్లు, అంతా కలిపి పంచుకోడు. ఇది ఇక్కడ వ్యవస్థ. కాబట్టి Armoor ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కత్తెర గ్యాంగ్ని, ఈ స్టువర్టుపురం దొంగలను గెలిపించకండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, కారు గుర్తు కోటేయండి. ఒకవేళ కనుక ఈ స్టువర్టుపురం దొంగలు మళ్ళీ వస్తే మీ పుస్తకాల మీద మెడల మీద పుస్తకాలు కూడా గుంజుకపోతారు. కాబట్టి అవినీతి అడ్డగా మారిన, అనాథగా మారిన Armoor మళ్ళీ కేసీఆర్ లాంటి స్వర్ణయుగం 10 ఏళ్ళు 2014 నుంచి 23 లాగా ఎట్లా స్వర్ణయుగం ఉండేనో అట్లా రావాలంటే ముందు Armoor గడ్డ మీద గులాబీ జెండా ఎగిరాల్సిందే. ఈ 2 ఏళ్లలో రాజయుగం. మా మీడియా మిత్రులకు కూడా ఎక్కువ చెప్ప, ఆర్మూర్ని 3 దఫాలుగా చూడండి సార్. ఒకటి జీవన్ రెడ్డి రాకున్న ముందు Armoor ఎమ్మెల్యేగా, 2014 నుంచి 23 దాకా రెండో దశ జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మూడో దశ రాతి యుగంగా మారిన రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత. మాది స్వర్ణయుగం, వాళ్ళ రాతి యుగం, వాళ్ళ అరాచక యుగం. ఎంత ఘోరం అంటే 150 ఇళ్ళు కట్టినాం, కట్టిన ఇల్లు ఇవ్వలేకపోతాం. మీడియా మిత్రులకు అలాట్మెంట్ చేసి 53, 63 ప్లాట్లు 100 మంది విలేకరులకు పెట్టినాం. పెరిగిట్లా రెడీగా ఉన్నది. ఆర్డీఓ దగ్గర ఒక్క నిమిషం ఫోన్ చేస్తే అయిపోతుంది. నేను 10 సార్లు ఫోన్ చేసి ఇవ్వలేకపోతున్నారు. 1300 ప్లాట్లలో 158 ఇళ్ళు ఉన్నాయి. అంగడి బజార్లో షెడ్యూల్ కడితే ఒక్క షెడ్యూల్ 50,000. అత్యధికంగా అవినీతి నిరోధక శాఖ చిక్కిన వాళ్ళు 5 మంది ఎంప్లాయీస్. ఒక్క కమిషనర్ ఇక్కడ Armoor మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాజన్న కమిషనర్ 18 కోట్ల రూపాయలతో అవినీతి కుంభకోణంలో చిక్కింది. అసలు కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ కదా. భూమిలో బొగ్గు కుంభకోణం, భూమిలో కార్ల కుంభకోణం, ఆకాశంలో అగస్ట కుంభకోణం, అంతరిక్షంలో 2G scam, మళ్ళీ రెండో దశ బొగ్గు కుంభకోణం వచ్చింది. మాట్లాడితే కేసీఆర్కు నోటీసులు, సిట్టు నోటీసులు. ఏంద్రా నాయంటే ఒక అవినీతిని బయటకు తీసుకురాగానే ఒక సిట్టు నోటీసులు, కేసీఆర్ ఒకసారి బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టగానే నోటీసులు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఒకటి పెట్టగానే నోటీసులు, ఇక ఫోన్ ట్యాపింగ్ నోటీసులు అని 73 ఏళ్ళ తెలంగాణ ప్రదాత, తెలంగాణ కర్త కర్మక్రియ భారతదేశ పటంలో ఒక తెలంగాణ పటాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని పట్టుకొని అవమానపరచడు. ఊరుకోరు ప్రజలు, తిరగబడతారు. పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, ఆఫ్ఘనిస్తాన్లో తిరగబడ్డట్టు తిరగబడతారని చెప్పి ఈ సందర్భం తెలియస్తాను. ఇంకా Armoor విషయానికి వస్తే అక్రమ సంబంధం కాంగ్రెస్కి బీజేపీకి. లోక్పాయికార ఒప్పందం కొనసాగుతుంది. విలేకరు మిత్రులకు కూడా తెలుసు. వీళ్ళు ఇచ్చిన దగ్గర వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళు ఇచ్చిన దగ్గర ఇక్కడ బీజేపీలో కాంగ్రెస్ చిన్న చైర్మన్ అని అంటారు, ఆయన దగ్గర బీజేపీ పోటీ పెట్టలే.
అంటే కాంగ్రెస్ చైర్మన్ అనుకుంటారు, బీజేపీ పెట్టలే, బీజేపీ చైర్మన్ కానీ అంటాడు, కాంగ్రెస్ వాళ్ళు పెట్టలే. నేను మాత్రం మొత్తం మొత్తం 36 దగ్గరలో పెట్టిన. మొన్న నాకు అభ్యర్థులే దిక్కులేరు. మరి దొంగల్లాగా రాత్రిపూట మా నాయకులందరినీ బెదిరించుకుంటా ఎందుకు తిరిగిరా ఇళ్ళల్లో? ఇలా ఉదయం 3 గంటల నుంచి నేను తిరిగి అందరి మీటింగ్ పెట్టి ఇలా విజయవంతంగా 36 నామినేషన్లు వేయించినాం. అప్రూవ్ అయిపోయింది, స్క్రూటినీ అయిపోయింది, స్క్రూటినీ ఉండే ఇవాళ అయిపోయింది. విజయవంతంగా 36 వార్డులో పోటీ చేస్తున్నాం. 25 వార్డులలో మేము గెలవబోతున్నాం సార్. మరొకసారి ముచ్చటగా Armoor మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగరేస్తాం. భీమగల్లో కూడా ఎగరేస్తాం. నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు చెప్తా ఉన్నా, నిజామాబాద్ అర్బన్ లో కార్పొరేషన్లో ఎగరేస్తాం, అదేవిధంగా బోధన్లో కూడా ఎగరేస్తాం. 2001లో ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది నిజామాబాద్ జిల్లా. బీఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటిగా గ్రీనింగ్ కు సంతకాన్ని ఇచ్చింది నిజామాబాద్ జిల్లా. మరొక్కసారి తెలంగాణలో మూడోసారి ముఖ్యమంత్రిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చూడడంలో చేయడంలో ముందు వరుసలో ఉండేది నిజామాబాద్ జిల్లా అని చెప్పి సందర్భం తెలుస్తాం. మా అధ్యక్షత మొత్తం మొత్తం గెలవబోతున్నాం. దీని తర్వాత ఎమ్మెల్యేలు కూడా గెలుస్తాం. మళ్ళా ప్రభుత్వం మాదే, మూడోసారి ముఖ్యమంత్రి మాదే, మూడోసారి Armoor లో గులాబీ జెండా ఎగిరేస్తాం. ఇలా అంతు చూస్తాం. ప్రతినిత్యం ఈ స్టువర్టుపురం దొంగల స్టోరీ మీకు ఎపిసోడ్ వైజ్ చెప్తాం, వార్డ్ వైజ్, ఎపిసోడ్ వైజ్. ఇలా చెప్తా ఉన్నా, ఇటువైపు ఉన్నా వాళ్ళే ఇప్పుడు అటువైపు మీద పామై కుడతారు. మన పామై కుట్టిపోయినరు, నన్ను కథం పట్టించిపోయారు. ఇలా మిమ్మల్ని కథం పడతారు, మీ పార్టీ కథం పడతారు. బిడ్డ జాగ్రత్త. వాళ్ళుగా చాలా చాలా పరేషాన్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. 15 రోజుల నుంచి మొత్తం రూపురేఖలు మారిపోయినాయి Armoor లో. ఏ గల్లీకైనా, ఏ ఊరికైనా, ఎక్కడైనా కారు సారు కేసీఆర్ అంటారు, రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటారు. ఎలక్షన్ ఎప్పుడైనా సెలక్షన్ కేసీఆర్ అని చెప్తూ ఉంటారు. కాబట్టి Armoor ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కారు గుర్తు కోటేసి Armoor పై గులాబీ జెండా ఎగిరేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జిల్లా వ్యాప్తంగా
ఓకే, జిల్లా వ్యాప్తంగా మొత్తం మొత్తం బోధనలో 38కి 38 నామినేషన్లు వేశారు. నిజామాబాద్ కార్పొరేషన్లో 60కి 60 నామినేషన్లు వేశాం. Armoor లో 36కి 36 వేశాం. భీమగల్లో 12కి 12 నామినేషన్లు పడ్డాయి. మొత్తంకు మొత్తం గులాబీ కారు స్పీడ్ 200 స్పీడ్తో ఆగుతలేదు. Armoor నిజామాబాద్ జిల్లా అంతా గులాబీమయం అయిపోయింది. ఏమైందంటే ఇక్కడ మంత్రి లేడు జిల్లాకు, ఈ ఎంపీ రావడం శని పట్టుకున్నది. ఒక్క రూపాయి ఏకైనా నిధులు రాలేవు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు, 420 డోకా ఇచ్చారు, ఒక్క ఇస్తాన తులం బంగారం రాలేదు, ఇస్తాన స్కూటీలు రాలేవు, 2000 పింఛను 4000 పింఛన్లు ఇస్తాను రాలే, 2500 నిరుద్యోగ భృతి రాలే, ఒక బస్సుకు కిరాయిలు మాఫీ చేసిరు, భార్యకు భర్తకు పెంచారు.
కాబట్టి ఏది కూడా అమలు కాలేదు. 2 ఏళ్ళు అయింది. సిద్ధులగుట్ట మీద ఒట్టేసిండు, బాసర్ల మీద ఒట్టేసిండు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీద ఒట్టేసిండు, నిజామాబాద్లో వెంకటేశ్వర గుడి మీద ఒట్టేసిండు రేవంత్ రెడ్డి. కానీ ఏవి కూడా హామీలు అమలు కాలేవు. మొత్తంకు మొత్తం భీమ్గల్, Armoor, నిజామాబాద్ కార్పొరేషన్, బోధన్లో గులాబీ జెండా ఎగిరేస్తాం. మళ్ళీ పూర్వ వైభవం నిజామాబాద్ జిల్లాకు రాబోతా ఉంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రిగా కీలక పాత్ర ఈ జిల్లా వహిస్తారు. ఉమ్మడి జిల్లాలో 9 9 రానున్న రోజుల్లో గెలుస్తాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.